దర్శి నియోజకవర్గంలో అంగన్వాడీల సేవలను మరింత విస్తృతం చేసే దిశగా కూటమి ప్రభుత్వం కీలక అడుగు వేసింది. ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో 334 మంది అంగన్వాడీల కార్యకర్తలు, 15 మంది సూపర్వైజర్లకు కలిపి మొత్తం 344 మంది 5G ఫోన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, మహిళల ఆరోగ్యం, శిశు పరిపుష్టే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. అంగన్వాడీలను సాంకేతికంగా బలోపేతం చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ దూరదృష్టికి ఇది నిదర్శనమని తెలిపారు. మహిళలు, గర్భిణీలు, శిశువుల ఆరోగ్యంపై అంగన్వాడీ కార్యకర్తలు మరింత బాధ్యతగా పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం మహిళా సంక్షేమానికి కొత్త దిశగా నిలుస్తుందని ఆమె అన్నారు.
చెడు జరగాలి అట్లా మనం అనుకోం, కానీ ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభుత్వం అండగా ఉంది అని మీరు నమ్మడానికి మట్టి ఖర్చుల కోసం ఏదన్నా ప్రాబ్లం అయినప్పుడు మట్టి ఖర్చుల కోసం 15,000 రూపాయలు ఇస్తుంది కూటమి ప్రభుత్వం. అట్లాగే సెంటర్స్ కూడా మినీ నుండి మెయిన్కి అప్గ్రేడేషన్ చేసింది మన కూటమి ప్రభుత్వాన్ని మీకు నేను గర్వంగా చెప్తున్నాను. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అంగన్వాడీ వర్కర్స్కి 50,000 నుండి 1,00,000 రూపాయలు పెంచింది కూటమి ప్రభుత్వం. అంగన్వాడీ హెల్పర్స్కి 20,000 నుండి 50,000 పెంచింది కూడా కూటమి ప్రభుత్వం. ప్లస్ పిఎంఎంవివైని మన ఐసిడిఎస్ కింద ఉంచి ప్రతి ప్రెగ్నెంట్ అయిన రిజిస్టర్ అయిన మహిళకు 5,000 రూపాయలు, అట్లాగే సెకండ్ ప్రెగ్నెన్సీలో ఆడబిడ్డకి జన్మనిచ్చిన వాళ్ళకి 6,000 రూపాయలు ఇవ్వటం అంటే మన ప్రభుత్వం ఎంత ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి ఒక్కరి పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అనేది మనం అంతా గమనించుకోవాలి.